Welcome to S N channel. తెలంగాణలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఏజెన్సీలను రద్దు చేసి నేరుగా జీతాలు చెల్లించాలని ప్రభుత్వాన్ని కోరారు. ప్రభుత్వ శాఖలు, ప్రభుత్వ రంగ సంస్థలు, సొసైటీలో పనిచేస్తున్న ఉద్యోగాలకు ఏజెన్సీ విధానం రద్దు చేసి ప్రభుత్వం నేరుగా జీతాలు చెల్లించాలని తెలంగాణ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సంఘం కోరింది. ఉద్యోగ భద్రత కల్పిస్తూ వారిని తొలగించే ఆలోచన విరమించుకోవాలని తెలిపింది. శనివారం తెలంగాణ అవుట్సోర్సింగ్ జేఏసీ కమిటీ నాయకులు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సర్వీస్పై అధ్యయన కమిటీని కలిసి కమిటీని కలిసి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రాష్ట్రంలో అవుట్సోర్సింగ్ పద్ధతిలో సుమారు రెండు లక్షల మంది విధులు నిర్వహిస్తున్నారని, తమపై పది లక్షల మంది ఆధారపడి జీవిస్తున్నారని తెలిపారు. ఏ ఒక్క ఉద్యోగి తొలగించకుండా ఉద్యోగ భద్రత కల్పించాలని కోరారు. ఏజెన్సీలు రెండు లక్షల నుంచి మూడు లక్షలకు నిరుద్యోగులు అమ్ముకుంటున్నాయని ఆరోపించారు. పోస్టులను ఆర్థిక శాఖ నుంచి అనుమతి తీ- లేకపోయినా నిరుద్యోగులను మోసం చేసి వేల కోట్ల రూపాయలు వసూలు చేస్తున్నారని తెలిపారు. ఉద్యోగులు ఆరోగ్య భద్రత కల్పిస్తూ హెల్త్ కార్డు మంజూరు చేయాలన్నారు. బిస్వాల్ కమిటీ ప్రకారం ప్రతి ఉద్యోగికి వెయ్యి ఇంక్రిమెంట్ ఇవ్వాలన్నారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.